హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ Telangana గవర్నమెంట్ వచ్చేసి SECOND LANGUAGE చూస్తున్నాము, TELUGU. Last lesson గౌను. పాఠం బొమ్మలో ఏమేమి కనపడుతూ ఉన్నాయి? పాఠం బొమ్మలో వచ్చేసి అమ్మ, ఒక బాబు, ఒక పాప గౌను పట్టుకుని నిల్చు ఉన్నది. కొత్త బట్టలు మీరు ఎప్పుడు వేసుకుంటారు? కొత్త బట్టలు పండగలు, పుట్టినరోజు అప్పుడు ఈ యొక్క కొత్త బట్టలు అనేటువంటిది వేసుకుంటాము. తర్వాత వచ్చేసి గేయంలో క్రింది వాక్యాలను ఎక్కడ ఉన్నాయో గుర్తించండి, వాటికి గోళం చుట్టండి. గౌతమి పుట్టినరోజంట, గౌను కొత్తది కావాలంట, చక్కని గౌను చూసిందంట, అది కావాలని అడిగిందంట, అమ్మ గౌనును తెచ్చిందంట, గౌతమి ఎంతో మురిసిందంట అనేటువంటిది మీకు అక్కడ ఉన్నటువంటి వాక్యాలను వచ్చేసి అక్కడ గోళంని చుట్టండి. గౌతమి పుట్టినరోజు చక్కని గౌను చూసిందంట, అమ్మ గౌనును తెచ్చిందంట. క్రింది పదాలను చదవండి. ఔత్వముతో కూడినటువంటి ఉన్న అక్షరాలను వచ్చేసి గీత గీయండి. కౌలు, తౌడు, సౌరి, కౌముది, యవ్వనం, నౌక, గౌరి, హౌరా, నౌకరు, లౌకికం, చౌక, బౌబౌ, మౌనం, పౌరుషం, సౌదామిని, జౌళి, మౌళి, సాదం సారీ సౌదం, పౌరులు, కౌరవులు, చౌడు, రౌతు, గౌరవం, మౌనిక, గౌతముడు. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది బొమ్మలను పదాలతో జతపరిచి గీతలను రాయండి. పౌడరు, నౌక, గౌను, రౌడీ. ఈ క్రింది వాక్యాలను వచ్చేసి వరుస క్రమంలో రాయండి. గౌను కొత్తది కావాలంట, అమ్మ గౌనును తెచ్చిందంట, గౌతమి పుట్టినరోజంట, చక్కని గౌను చూసిందంట, గౌతమి ఎంతో మురిసిందంట, అది కావాలని అడిగిందంట. ఇక్కడ వచ్చేసి నెంబర్స్ వేస్తున్నాను చూడండి. ఆ పద్యాన్ని చూసి మనం వచ్చేసి నెంబర్స్ వేసుకోండి. పై గళ్ళలోని అక్షరాలను క్రింది గళ్ళలో అక్షరాలుగా చదవండి, తేడాను చదవండి, తేడాను గుర్తించండి, వాటితో వచ్చేటువంటి పదాలను చేర్చండి. ఇక్కడ వచ్చేసి క, కౌ, గ, గౌ, చ, చౌ, జ, జౌ, ట, టౌ, డ, డౌ, త, తౌ, ద, దౌ, న, నౌ, ప, పౌ, బ, బౌ, మ, మౌ, య, యౌ, ర, రౌ, ల, లౌ, వ, వౌ, ష, షౌ, ష, షౌ, స, సౌ, హ, హౌ, ల, లౌ, క్ష, క్షౌ. క్రింది బొమ్మల పేర్లు రాయండి. టోపీ, బోటు, బొంగరం, గౌను. క్రింది వాక్యాల్లో బొమ్మలకు బదులు పదాన్ని ఉంచి వాక్యాలను రాయండి. ఆవు తౌడు తింటున్నది, మౌనిక పౌడరు పూసుకున్నది, కుక్క బౌబౌ అన్నది, హౌరా రైలు పోతున్నది. ఆ తర్వాత మిగిలిన వాటిని వచ్చేసి మీరు కథల రూపంలో ఆ యొక్క ఇచ్చినటువంటి బొమ్మలను వచ్చేసి మీరు ఊహించి ఈ కథని రాయండి. Thank you very much.